హాయ్ హలో నమస్తే, welcome to my YouTube channel. అగో మిరప తోటకి నీళ్ళు ఎలా పెడతారు చూడండి, ఇది ఒక ప్రాసెస్. ఒకప్పుడు అక్కడ పైప్ పెడితే అక్కడ పైప్ పెడితే గుంటలు తవ్వి అట్లా పోయేటి అనమాట నీళ్ళు. ఇప్పుడు అలా కాదు, ఒక పైప్కి ఇలా డ్రిల్ లాగా పెడతారు, డ్రిప్ డ్రిప్ అంటారు చిన్నగా. ఇగో ఇదనమాట. ఇలా ఆఫ్ చేసుకోవచ్చు, ఆన్ చేసుకోవచ్చు. ఇది ఇట్లా ఆగిపోతుంది, ఇట్లా ఆన్ అవుతుంది అనమాట. ఇది కొంచెం ఇదంతా ట్యూబు, చాలా బాగుంది కదా. నీళ్ళు కూడా ఫ్రెష్గా ఉంటాయి. వాటర్ చూపించు, సూపర్ ఫ్రెష్గా ఉన్నాయి వాటరు. ఇగో ఇలా వెళ్ళిపోతాయి అనమాట. వాటర్ వేస్ట్ అనేది వేస్టేజ్ అనేది తక్కువ అవుతుంది, దానివల్ల చాలా బెటర్ అనమాట. అదే మామూలుగా అయితే వాటర్ ఎక్కువ తీసుకుంటుంది, దీనివల్ల అయితే స్లోగా వెళ్తుంది. మొక్కకు కూడా నీళ్లు మంచిగా చిన్నగా పడతాయి అనమాట. అందుకే ఇది ఒక సిస్టమ్, ఇది డ్రిప్ సిస్టమ్, చాలా బాగుంది కదా.
నాకు తెలిసి చిన్నప్పుడు పాత పద్ధతిలో మాత్రం ఒక పైపు ద్వారాగా నీళ్లు ఒక చివరను వదిలిపెడితే ఆ చివరి దాకా పోయేదాకా ఆ రైతు అనే వ్యక్తి అక్కడ ఉండి మళ్ళీ నీళ్లు వేస్ట్ కాకుండా మళ్ళీ వేరే సాల్లో పెట్టేంత వరకు దాని పక్కనే ఉండాల్సి వచ్చే పరిస్థితి ఉండేది. ఇప్పుడైతే ఈ డ్రిప్ ఇక్కడ వదిలేసి హాయిగా రైతు అక్కడ సరదాగా తిరిగేసి ఇంకేదైనా పనులు ఉంటే అక్కడ చూసుకొని రావచ్చు. ఈలోపు ఇక్కడ ఏదైనా నిండితే మాత్రం ఏ సాలుకు ఆ సాలు ఆఫ్ చేసుకునే ప్రాసెస్ అయితే ఉంది. అప్పుడు ఆ రోజుల్లో అయితే అది లేదు, చాలా కష్టపడాల్సి వచ్చేది. ఇప్పుడైతే ఈ పద్ధతి ద్వారా అయితే నీళ్లు సేవ్ అవుతున్నాయి, రైతుకి టెన్షన్ కూడా తగ్గుతుంది దీని ద్వారాగా, అలాగే టైం కూడా సేవ్ అవుతుంది.
సో ఇదే అండి చెట్లకు నీళ్ళు పెట్టే ప్రాసెస్లో ఇది ఒక పద్ధతి. చూపించారు అంత తోట ఎలా ఉందో చూడండి, చిన్నగా నీళ్ళు పోతున్నాయి. డ్రిప్ సిస్టమ్ ఇది, చాలా బాగుంది. ఇక్కడే ఆన్ చేసుకోవచ్చు, ఇక్కడే ఆఫ్ చేసుకోవచ్చు. వాటర్ ఎక్కువ అయిపోతే వాటర్ ఎక్కువ అయిపోతే ఇక్కడే చిన్న సిస్టమ్ ఉన్నాయి, ఆఫ్ చేసేసుకోవచ్చు. Switch current off current on లాగా సిస్టమ్ ఉంది. చాలా బాగుంది కదా. వాతావరణం కూడా కూల్ వెదర్, అదిరిపోయింది. లొకేషన్ కూడా చూడండి ఎలా ఉందో, సూపర్గా ఉంది లొకేషన్ మాత్రం. మిరప తోట, మిరపకాయలు, గ్రీన్ చిల్లీ చాలా బాగుంది కదా. ఇంకా పంటకి రాలేదు, రెడ్ రెడ్గా వస్తాయి. గ్రీన్ చిల్లీ ఇప్పుడు వస్తుంది కదా, రెడ్ చిల్లీ కాకపోతే అంటే ఇప్పుడు గ్రీన్ చిల్లీ గ్రీన్ కలర్లో ఉన్నాయి, చూపించట్లు మాత్రం ఒక చెట్టు కాదు. సో ఇది మన వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.